నమస్కారం. మన దేశంలో ప్రతి చిన్నారికి రాజ్యాంగం ఒక గొప్ప హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టడానికి ఇప్పుడు కొన్ని కొత్త, చాలా పదునైన చట్టాలొచ్చాయి. ఈరోజు మనం వాటి గురించే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది మనందరి బాధ్యతకు సంబంధించిన విషయం. ఈ మాటలు వినండి, ఇవి మనస్సులో నాటుకుపోవాలి. ఒక పసిబిడ్డ సంరక్షణ అనేది కేవలం ఆ తల్లిదండ్రుల బాధ్యత మాత్రమే కాదు, అది మొత్తం సమాజానిది, ప్రభుత్వానిది. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన కఠినమైన నిజం. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. మొదటగా ప్రభుత్వం అసలు మనకిచ్చిన వాగ్దానమేంటి? ఆ తర్వాత ఆర్టికల్ 45 కింద పిల్లలకుండే ఆ 5 హక్కులేమిటి? మరి పాత చట్టాలు ఎందుకు విఫలమయ్యాయి? వాటి స్థానంలో వచ్చిన కొత్త ఆయుధం BNS ఎంత శక్తివంతమైంది? ఒక పౌరుడిగా మన చేతుల్లో ఉన్న పవరేంటి? ఇంకా చివరగా ఈ బాధ్యతను విస్మరిస్తే ఎదురయ్యే శిక్షలేంటో కూడా వివరంగా చర్చిద్దాం. ఓకే, మొదటి భాగం, ప్రభుత్వం చేసిన వాగ్దానం. అసలు ఆ ఆర్టికల్ 45 మనకు ఏం చెబుతోందో, దాని గుండెలో ఏముందో విడమరిచి చూద్దాం. చూడండి, ఆర్టికల్ 45 చాలా స్పష్టంగా, సూటిగా ఒకటి చెప్తోంది. 6 ఏళ్లలోపు పిల్లల సంరక్షణ భారమనేది ఆ కుటుంబం మీద వెయ్యకూడదు. అది 100కి 100% ప్రభుత్వ బాధ్యత. ఇది కేవలం ఒక మాట కాదు, మన రాజ్యాంగమిచ్చిన తిరుగులేని ఆదేశం. దీనర్థమేంటంటే, ఒక చిన్నారి బాల్యాన్ని కాపాడాల్సింది ఆ తల్లిదండ్రుల ఆర్థిక స్థోమత కాదు, మన దేశ సంపద. ఆర్టికల్ 45 వెనుకున్న ఆర్థిక, సామాజిక నిబద్ధత ఇదే. ఇది చాలా చాలా కీలకమైన విషయం.
మరి ఈ ఆర్టికల్ కింద గ్యారంటీ చేసిన ఆ నిర్దిష్ట హక్కులేంటో ఇప్పుడు చూద్దాం. ఇవి మన పిల్లల భవిష్యత్తుకు 5 బలమైన స్తంభాలు లాంటివి అని చెప్పొచ్చు.
అవేంటంటే అంగన్వాడీలో ప్రీస్కూల్ విద్య, మంచి పోషకాహారం, తరచుగా హెల్త్ చెకప్లు, అవసరమైన టీకాలు, అన్నింటికన్నా ముఖ్యంగా ఎలాంటి హింస, బాలకార్మిక వ్యవస్థ లేకుండా సురక్షితమైన బాల్యం. ఇవన్నీ పిల్లల ప్రాథమిక హక్కులు.
ఈ పాయింట్ చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం కల్పించే ఈ సౌకర్యాలు ఏవీ దానం కాదు, జాలి కాదు. అవి మన పిల్లలకు మన రాజ్యాంగం ఇచ్చిన గ్యారంటీలు. వీటిని డిమాండ్ చేసి పొందడం మన హక్కు. ఇంత గొప్ప హామీ ఉన్నప్పటికీ ఇంతకాలం పాత చట్టాలు పిల్లలను ఎందుకు కాపాడలేకపోయాయి? అసలు ఆ మార్పు ఎందుకు అత్యవసరమైంది? చూద్దాం. ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేయాలి. ఆలోచించండి, 1860లో రాసిన ఒక చట్టం ఈ 21వ శతాబ్దంలో జరుగుతున్న కొత్త రకం నేరాలను ఎలా ఎదుర్కోగలదు? సమాధానం ఒక్కటే, ఎదుర్కోలేదు.
ఎందుకంటే ఆ పాత చట్టానికి ఈ ఆధునిక నేరాలు అస్సలు కనిపించలేదు. వ్యవస్థీకృతంగా జరిగే పిల్లల అక్రమ రవాణా, అవయవాల వ్యాపారం, ఆన్లైన్ వేధింపులు, ఇవన్నీ 150 ఏళ్ల క్రితం కనీసం ఊహకు కూడా అందనివి. అందుకే ఆ పాత చట్టం నిస్సహాయంగా మిగిలిపోయింది.
వెల్, ఇక్కడే మనకు పరిష్కారం దొరికింది. అదే పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ స్థానంలో వచ్చిన కొత్త భారతీయ న్యాయ సంహిత లేదా బిఎన్ఎస్. ఇది పాత చట్టంలోని బలహీనతలను ఎలా సరిదిద్దుతుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. చూడండి, కొత్త చట్టంలో మార్పులు ఎంత స్పష్టంగా ఉన్నాయో. పిల్లల పట్ల క్రూరంగా ప్రవర్తిస్తే శిక్షలు ఇప్పుడు చాలా కఠినం. పిల్లలను వదిలేస్తే ఉండే చట్టపరమైన లొసుగులన్నింటినీ మూసేశారు. అన్నింటికన్నా ముఖ్యంగా పిల్లల అక్రమ రవాణా అనే నేరానికి మొదటిసారి ఒక స్పష్టమైన నిర్వచనమిచ్చారు. ఇది నిజంగా ఒక విప్లవాత్మకమైన మార్పు.
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పాత ఐపీసీ చాలా మెతక వైఖరితో ఉండేది. కానీ కొత్త బిఎన్ఎస్ అలా కాదు, కత్తిలాంటి పదునుతో ఉంటుంది. ఈ మార్పు నేరస్తులకొకటే హెచ్చరిక, ఇక మీ ఆటలు సాగవని.
ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చాం. ఇదంతా తెలుసుకున్నాం సరే, ఒక పౌరుడిగా మనమేం చేయగలం? మన చేతుల్లో ఉన్న శక్తి ఏంటి? ఈ 5 దశలు మన చేతిలో ఉన్న ఆయుధాలు లాంటివి. సాక్ష్యం సేకరించడం, పోలీసులకు ధైర్యంగా ఫిర్యాదు చేయడం, చైల్డ్ లైన్ 1098కి కాల్ చేయడం, అధికారులకు తెలియజేయడం, అవసరమైతే ఏమాత్రం వెనుకాడకుండా హైకోర్టును ఆశ్రయించడం. ఈ సమాచారం మనందరికీ ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది.
ఇక చివరి విభాగానికి వచ్చేస్తున్నాం. చట్టం అనేది ఒక నాణేనికి రెండు వైపుల వంటిది. ఒకవైపు పిల్లలకు రక్షణ కవచం, మరోవైపు నేరస్తులకు కఠిన శిక్ష. ఆ శిక్షలు ఎంత తీవ్రంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
ఎవరైనా పిల్లల పట్ల క్రూరంగా ప్రవర్తిస్తే కొత్త బిఎన్ఎస్ సెక్షన్ 92 ప్రకారం 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. ఇది అస్సలు తేలికైన విషయం కాదు.
అలాగే ఒక పసిబిడ్డను వదిలేసినా లేదా వారి బాగోగులు చూడటంలో నిర్లక్ష్యం చూపినా బిఎన్ఎస్ సెక్షన్ 93 ప్రకారం 7 ఏళ్ల వరకు కఠిన కారాగార శిక్ష ఉంటుంది. ఇక అత్యంత ఘోరమైన నేరం పిల్లల అక్రమ రవాణా. దీనికి కొత్త చట్టం చాలా చాలా కఠినమైన శిక్షను నిర్దేశించింది. బిఎన్ఎస్ సెక్షన్ 141 ప్రకారం గరిష్టంగా జీవిత ఖైదు విధించవచ్చు. ఇది చట్టం యొక్క పూర్తి బలాన్ని, దాని సంకల్పాన్ని మనకు చూపిస్తుంది. చివరిగా ఈ మాటలు మనందరి మనసులో నాటుకుపోవాలి. పసిపిల్లలు పనిచేయడానికి కాదు, వారి చదువు, వారి ఆహారం, వారి రక్షణ, ఇవన్నీ ప్రభుత్వ పూర్తి బాధ్యత. ఒక పౌరుడిగా ఈ బాధ్యతను ప్రభుత్వానికి పదే పదే గుర్తు చేయడం మన కర్తవ్యం. మన పిల్లల భవిష్యత్తును మనందరం కలిసి కాపాడుకుందాం.